హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భయపడే వాళ్ళు, చిన్నపిల్లలు ఈ వీడియో చూడకండి. నా పేరు మానస్. నేను డిగ్రీ పూర్తి చేసుకొని జాబ్ సెలెక్ట్ అయ్యాను. ఇంటర్వ్యూ కోసం బయలుదేరుతుండగా మా నాన్నగారి నుంచి నాకు కాల్ వచ్చింది. నాన్న వెంటనే ఊరికి రారా అన్నారు. ఏమైంది నాన్న అని అడిగాను. మీ తాతయ్య గారు కాలం చేశారు అని చెప్పారు. నేను కాస్త బాధపడుతూనే ఇంటికి బయలుదేరాను. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చాడు. వాడి పేరు రాకేష్. ఏరా మానస్, నేను కూడా వస్తాను అన్నాడు. మా ఊరికి వాడు ఎప్పటి నుంచో వద్దామని అనుకుంటున్నాడు. ఎందుకు లేరా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకెళ్తాను. ఇప్పుడు నేను వెళ్ళేదే బాధతో మళ్ళా నీ నిన్ను కూడా అక్కడ కేర్ చేయడం నాకు అంత సాధ్యం కాదు అన్నాను. వాడు ఏం పర్లేదురా, I will take my self అని అన్నాడు. సరే పద అని తీసుకొచ్చాను. ఈలోపు ఇద్దరం బట్టలు ప్యాక్ చేసుకొని బయలుదేరాం. రైల్వే స్టేషన్కి బయలుదేరి ఊరికి బయలుదేరాం. అప్పుడే మా నాన్నగారు కాల్ చేశారు. ఏరా ఎక్కడున్నావు అన్నారు. ఇప్పుడే ట్రైన్ ఎక్కాను నాన్నగారు అని చెప్పాను. సరే సరే తొందరగా వచ్చేయ్ అని అన్నారు. అలా వెళ్తున్నాం నేను, మా ఫ్రెండ్ రాకేష్. వాడు ఖాళీగా ఎందుకు ఉండడం అని ఏదో మొబైల్లో వెబ్ సిరీస్ చూస్తున్నాడు. అలా దాదాపు పన్నెండు గంటలు కావస్తుంది. నాకు నిద్రపోవాలన్న మనసు కుదుట పడతలేదు. మా తాతయ్య గారే నాకు ఊహలో ఉన్నారు. ఏమైంది ఇంతకు, ఎలా అయింది తాతయ్య గారికి అని ఆలోచనలో పడ్డాను. ఇంతలో వాడు గట్టిగా అరిచాడు. ఏమైందిరా అన్నాను. వాడు ఏదో వీడియో చూశానురా, web series, horror web series అన్నాడు. నీకే పని లేదా, హర్రర్ వెబ్ సిరీస్ చూస్తూ భయపడతావు, దాన్ని కాసేపు బంద్ చెయ్యి అని వాడిని భయపెట్టాను. కాసేపటికి ఫుడ్ వచ్చింది. ఇద్దరం తీసుకున్నాం. నాకు అంతగా తిని తినాలనిపించలేదు. నా ఫుడ్ కూడా వాడికి ఇచ్చేసాను. వాడు తిన్నాడు. తిన్న తర్వాత కాసేపు పడుకుందామని అలా నడుము వాల్చాను. నడుము వాల్చగానే మా ఊరు వచ్చేసింది. ఇంతకీ మా ఊరు చెప్పలేదు కదా మీకు. మా గ్రామం పేరు మహబూబ్ నగర్. మా స్టేషన్లో దిగి అలా ఆటో పట్టుకొని ప్రగతి నగర్ అని చెప్పాను. అలా ప్రగతి నగర్కి బయలుదేరిన తర్వాత మా ఇంటికి వెళ్ళాను. మా నాన్నగారు ఎదురుపడి, రారా ఇదేనా రావడం అని అన్నారు. ఏమైంది నాన్న ఇంతకు తాతకు అని అడిగాను. అదేం లేదురా, ఆయనకు షుగర్ అన్నాను కదా, ఏదో హార్ట్ అటాక్ కూడా వచ్చేసి అలా చనిపోయారు అని చెప్పారు నాన్నగారు. అలా ఎలా చనిపోతారు అని కొంచెం టెన్షన్ పడుతూనే ఆలోచించారు. ఎందుకంటే మా తాతయ్యకు జ్వరం వచ్చినా సరే తాతయ్య స్వయంగా నాకు ఫోన్ చేసి చెప్పేవారు, ఏరా నాకు ఆరోగ్యం బాగోలేదు, కాస్త డబ్బులు వేస్తావా అని మా తాతయ్య గారే స్వయంగా నన్ను అడిగేవారు. అలాంటిది మా నాన్న ఒక్కసారిగా ఆయనకు గుండెపోటు అన్న విషయాన్ని నాకు చెప్పడంతో నేను ఆశ్చర్యపోయాను. ఇదేంటి ఇంత పెద్ద విషయం మా తాతయ్య నా దగ్గర చెప్పకపోవడానికి కారణం అని ఏంటని ఆలోచించాను. ఈలోపు మా ఫ్రెండ్ వచ్చాడు. మా నాన్నకు పరిచయం చేశాను. నాన్న వీడు మా ఫ్రెండ్, మన ఊరు చూస్తానంటే తీసుకొచ్చానంటే మా నాన్నగారు నాతో కాస్త కోపంగా అన్నారు, ఏంట్రా ఇప్పుడు ఉన్న మన మన పొజిషన్ ఏంటి, ఈ అబ్బాయిని ఎందుకు తీసుకొచ్చావు అని అన్నాడు. అప్పుడు వాడు రాకేష్, వాడిని వాడి మీద కోపడకండి అంకుల్, నేనే వచ్చాను, ఊరు చూడాలనిపించింది, మాది ఎలాగో లోకల్ సిటీ కదా, ఎప్పుడు విలేజ్లో అలా తిరగాలని నాకు చిన్న కోరిక, సో అలా నేనే వాడిని ఇబ్బంది పెట్టాలనుకోలేదు, నేనే వచ్చేసా, ఇక్కడ ఉన్న రోజులు నా కేర్ నేనే చూసుకుంటా అన్నాడు. అప్పుడు మా నాన్నగారు, అలాంటిది ఏం లేదు బాబు, మేము ఈ పొజిషన్లో ఉన్నాం కదా, ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని కూడా ఎలా అని అలా వాడి మీద కోపడ్డానంటే పర్లేదు అంకుల్ అని అనడంతో ఆ గొడవ అక్కడితో సర్దుమునిగింది. అలా ఇంటి దగ్గరికి వెళ్ళగా తాతయ్యను బయట వరండాలో పడుకోబెట్టారు. ఆయన చుట్టూ జనం కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. తాతయ్య గారిని చూడగా నాకు కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. తాతయ్య గారిని అలా చూడడంతో నాకు ఒక్కసారిగా గుండె బరువెక్కిపోయి చాలా ఆయన పట్టుకొని ఏడవాలనిపించింది. వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని పట్టుకోగానే ఏదో తెలియని ఒక బాధ, కళ్ళల్లోంచి నీళ్లు దూకాయి. నేను ఇంట్లోకి వెళ్ళి కాసేపు ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చున్నాను. ఇంతలో మా అమ్మ వచ్చింది. ఏ నాన్న బయలుదేరే ముందు ఏమన్నా తిన్నావా లేదా అన్నది. మా అమ్మ వైపు అలా చూశాను. ఏంటమ్మా అలా మాట్లాడతావు, తాతయ్య ఇలా చనిపోయారని కబురు చేస్తే ఎలా తిని వస్తాం, అసలు ఎలా అడుగుతున్నావని అమ్మ మీద కోపడ్డాను. అమ్మ తెల్లవార్లు ఏడ్చింది అనుకుంటా, మొహం వాచిపోయినట్టు కళ్ళు ఉబ్బినట్టుగా కనపడింది. తర్వాత అమ్మకు సారీ చెప్పి, లేదమ్మా ఏం తినలేదు, నా ఫ్రెండ్ కూడా వచ్చాడు, కాస్త అనేసి చూడండి అన్నాను. వాడు నా దగ్గరికి వచ్చి వాడు కూడా బాధపడుతూ, పర్లేదు మామ నేను బయటే టిఫిన్ చేసి వచ్చేసా, సారీ ఏమనుకోకురా అన్నాడు. దేనికిరా అన్నాను. నేను అడగకుండానే వెళ్ళాను కదా. అయ్యో పర్లేదురా బాబు అని అలా మాట్లాడడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల కల్లా తాతయ్యని సమాధి చేయాలని పెద్దలు మాట్లాడుతుండగా నేను కూడా అక్కడ పోయి కూర్చున్నాను. ఉన్నవాడు మనమడు ఒక్కడే.
వీరయ్యకు ఒక్కగాన ఒక్క వారసుడు వీడు అని అన్నారు. మా తాతయ్య పేరు వీరయ్య. అలా పెద్దలు అంటుండగా నేను కూడా మధ్యలో దూరాను. ఏంటి తాతయ్య అన్నాను. ఏం లేదురా, మీ తాతయ్య చుట్టూ తిరగాలి కదా అని అన్నారు. అదేంటో నాకు కూడా తెలియదు. వాళ్ళు తీసుకెళ్లారు. నన్ను తెల్ల బట్టలు వే వేయించుకోమన్నారు. లుంగి చుట్టుకొని ముందు పట్ చితికి పట్టుకాల్సిన కార్యక్రమాలన్నీ చేశారు. అలా బయలుదేరుతున్నాం. నేనే ఒక్కగానొక్క వారసుని అని చెప్పి పెద్దలందరూ నా చేతితో చితిని అంటించమన్నారు. ఒక్కసారిగా తాతయ్య వైపు చూశాను. ఆయన నవ్వుతూనే పడుకున్నారు. ఏమైంది ఇంతకు అని అనుకున్నాను. అలా బాధపడుతూ తాతయ్య చితికి నిప్పు పెట్టాను. అక్కడే స్నానం స్నానాలు ముగించుకొని ఇంటికి బయలుదేరాము. ఇంతకీ ఏమైంది ఏంటి అని మరోసారి నాన్నని అడిగాను. చెప్పాను కదరా తాతయ్యకు గుండెపోటు అని చెప్పారు. నేను నాన్నగారు చెప్పింది విని హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని అడిగాను. ఇంతకు మా తాతయ్యకు వచ్చిన జబ్బు ఏంటి అని అన్నాను. డాక్టర్ కూడా మీ తాతయ్యకు గుండెపోటు వచ్చింది బాబు, కానీ రెండు రోజుల్లోనే ఆయన డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అని డాక్టర్ చెప్పడంతో నాకు నమ్మకం కుదరలేదు. గుండెపోటు వచ్చిన వ్యక్తి రెండు రోజులు ఎలా డిశ్చార్జ్ అవుతారో మీరేం చెప్పలేదా అని అన్నాను. చెప్పే వరకు మీ తాతయ్య వాళ్ళు వింటిగా మీ తాతయ్య లేచి పరిగెత్తాడు అని అన్నారు. ఇదేదో సినిమాలో కార్టూన్ వీడియో చూసినట్టుగా చెప్తున్నారేంటి డాక్టర్ అని డాక్టర్ మీద కోపడ్డాను. జరిగింది ఇదే బాబు, నేనేం చెప్పను అని ఆయన కూడా తప్పించుకుని వెళ్ళారు. ఏదో జరిగింది అనుకుంటూనే ఇంటికి బయలుదేరి అలా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా మా అమ్మ టీ తీసుకొచ్చింది. నేను రాకేష్ ఇద్దరం టీ తాగాం. మామ ఇక్కడ నేను వెళ్తారా, నాకు ఆఫర్ లెటర్ వచ్చింది, జాబ్కి సెలెక్ట్ అయ్యాను, ఇంటర్వ్యూ ఉంది రేపు అన్నాడు. ఇంత రాత్రి సమయంలో ఎక్కడికి వెళ్తావురా అని అడిగాను. అప్పుడు సమయం దాదాపు సాయంత్రం ఆరున్నర కావస్తుంది. ఇప్పుడు వెళ్తే హైదరాబాద్కి ముట్టడం వన్ అవర్ టైం రా, ఈజీగా వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. పర్లేదు భోంచేసి వెళ్ళొచ్చు అని నాన్నగారు చెప్పారు. మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్కి ఒక గంట లేదా రెండు గంటల సమయం పడుతుంది. సో అలా మేము బయలుదేరాము. భోంచేసి బయలుదేరి బయటకు వచ్చేసరికి ఎనిమిదిన్నర అయ్యింది. ఇంత చీకటప్పుడు బస్సులు దొరుకుతాయా అని అన్నారు. అదేంటి హైదరాబాద్కి బస్సులు లేకపోవడం ఏంట్రా, పద నేను వదిలేస్తాను అని చెప్పాను. తీసుకెళ్ళి బస్టాండ్లో కూర్చోబెట్టాను. వాడు, రే మామ నువ్వు కూడా రారా, కాసే నాకు కంగారుగా ఉంది, అక్కడ ఏం చెప్పాలో అంటే, అలా కాదురా, తాతయ్యకు చితి పెట్టింది నేనే కాబట్టి బయటికి వెళ్ళకూడదు, ఇది ఇక్కడి ఆచారం అని చెప్పాను. అయినా వాడు వినలేదు. ఏం పర్లేదు రారా అని అన్నాడు.
నేను కూడా వాడితో సరే పద అని బయలుదేరాను. వాడు ఎంత చెప్పినా సరికి నా మాట వినడం లేదు. అలా బస్టాండ్లోకి వెళ్ళి ఒక బస్సు బస్టాండ్ బయట ఆపింది. అదే last bus stand last bus అని చెప్పారు. నేను రాకేష్ వెళ్ళి బస్సు ఎక్కాం. అందులో జనం కూడా ఎక్కువగా లేరు. బస్సు ఖాళీగా ఉంది. ఏదో ముగ్గురు ముసలి వాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు, ఒక అమ్మాయి ఉంది. మేము బస్సు ఎక్కి హైదరాబాద్కి రెండు టికెట్లు తీసుకున్నాం. అందులో ఇద్దరు చిన్నపిల్లలు, ఒక అమ్మాయి, ఒక ముసలాయన జడ్చర్లలోనే దిగారు. ఇంకా ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళు కూడా ముసలి వాళ్ళే. సుమారుగా డెబ్బై డెబ్బై ఐదు వయసు ఉంటుంది. చూడటానికి మా తాతగారిలాగే అనిపించారు. ఆ వయసు గల వారు అందరూ అలానే ఉంటారు కాబట్టి నేను కూడా లైట్ తీసుకున్నాను. కాసేపటికి ఆ అవ్వ, అది ఇంకో ముసలావ్వ పడుకుంది. తాతయ్య గారు మాత్రం నా వైపు చూస్తూ, బాబు సమయం ఎంత అని అడిగారు. పది అవుతుంది అని చెప్పాను. అవునా, ఇంకెంతసేపట్లో చేరుకుంటాం బాబు అన్నారు. సుమారు అరగంట పడుతుంది అని అన్నాను. డ్రైవర్, కండక్టర్ అక్కడెక్కడో ముందు కూర్చున్నారు. నేను లాస్ట్ చివర్లో రెండో సీట్లో కూర్చున్నాను. రాకేష్ గాడు వాడి లోకం వాడిది అన్నట్టుగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ నిద్రపోయాడు. నేను ఆ ముసలాయన ఇద్దరమే మెలకువగా ఉన్నాం. ఆయనను చూస్తే ఏదో నాకు తేడా కొట్టింది. నన్ను అలా బెదిరిస్తున్నట్టుగాను అనుమానంగాను చూస్తూ నవ్వాడు. ఈయనేంటి ఇలా నవ్వుతున్నాడు అనుకున్నాను. ఒక్కసారిగా నాకు భయం మొదలైంది. ఎందుకంటే ఆయన నవ్వు వెక్కిలిగా నవ్వుతున్నాడు. ఆ నవ్వే చాలా భయంకరంగా ఉంది. కాసేపటికి ఆయన చూస్తే ఏదో తెలియని గుండెల్లో బొగులు మొదలైంది. ఆయన ఉన్నట్టుండి ఆయన ముఖంలో కదలికలు అన్నీ మారాయి. ఇదేంటి ఈయన ఇలా ప్రవర్తిస్తున్నాడు, కొంతసేపటి క్రితం బాగానే ఉన్నాడు కదా అనుకున్నాను. కాసేపటికి నాకు భయం వేసి రాకేష్ గారిని నిద్రలేపాను. వాడు నిద్రలోనే ఏంట్రా అని అన్నాడు. లేరా ఒకసారి లేరా అని అన్నాను. వాడు నా మాట పట్టించుకోలేదు. ఏ ఏంట్రా పడుకో, డిస్టర్బ్ చేయకు, హైదరాబాద్ వెళ్ళాక నిద్ర లేపు అన్నారు. లేపుతా కానీ ముందు లేరా అన్నారు. ఇదేంట్రా బాబు ఇలా తలుక్కున్నావు అని వాడు కళ్ళు తెరిచి ఏమైంది అన్నాడు. ఆయన చూడు నన్నే చూస్తున్నాడు, భయంగా ఉందిరా నాకు అన్నాడు. వాడు అక్కడ చూసేసరికి ఆ ముసలాయన అటు తిరిగి చూస్తూ ఉన్నాడు.
ఎక్కడ్రా ఆయన నిన్ను చూస్తానన్నావు, ఆయన ఎటేటో చూస్తున్నాడు, ఎందుకురా డిస్టర్బ్ చేస్తావు అని నా మీద విసుగ్గుని మళ్ళీ పడుకున్నాడు. కాసేపటికి చూడకూడదు అనుకుంటూనే ఆ ముసలాయన సైడు మళ్ళొకసారి చూశాను. అప్పటికి ఆయన నన్ను కోపంగా చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఈయనకేంటి పిచ్చా అని కండక్టర్ని పిలిచాను.
ఫ్రెండ్స్, కథ అయిపోలేదు, ఇంకాస్త ఉంది. తర్వాత ఏం జరిగిందనేది రెండో పార్ట్లో చూడండి.